ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గడిచిన కాలమే ఎక్కువ, మిగిలిన కాలం తక్కువ. ఈ ఈ కాలంలో చూడగల పరమాత్మను నేను, అది శంక. పైగా అధునాపి అంటే ఎన్ని జన్మలు ఎత్తేనో, ఈ జన్మలోనైనా చూడగలనా అని ఒక వేదన. ఇది చాలా, ఈ వేదన కలిగితే ఒక తపస్సు అండి. ఈ లక్షణాలు ఉండడం పక్కన ఉంచండి, ఇలాంటి లక్షణాలు లేవే శివుణ్ణి చూడగలనా అంటే ఈ లక్షణాలు దేనికోసం? ఊరికే లక్షణాలు కలిగి ఉండడం కోసం కాదు, శివుని దర్శించడం కోసం, శివానుభూతి కోసం ఈ లక్షణాలు ఉండాలి. కానీ ఈ లక్షణాలు లేని నేను ఇప్పటికి కూడా శివుడిని చూడలేకపోతున్నానే అంటే ఎన్ని జన్మలెత్తినప్పటికీ దర్శించలేకపోతున్నానే, ఎప్పటికి దర్శిస్తానో అనొక వేదనండి. ఈ వేదన కలిగిందంటే వాడు ఉత్తమ భక్తుడు, ఉత్తమ సాధకుడు. అందుకే రామకృష్ణ పరమహంస చెప్తారు, ఈ జన్మలో పరమాత్మని ఎలాగైనా పొందాలి, ఇంక ఇప్పటి వరకు జన్మలు అయిపోయి చాలు, ఇక జన్మించకూడదు అనుకోవాలట. ఈ జన్మంతానా కాదు, ఈ ఏడాదే, ఈ ఏడాదా కాదు, ఈ నెలే, ఈ నెల కాదు, ఈ రోజే, ఈ క్షణమే పరమాత్మను చూడాలని తపన ఉన్నవాడు మాత్రమే పరమాత్మను చూడగలడు. పరమాత్మ యొక్క విషయం దగ్గరకు వచ్చేటప్పటికల్లా కళ్ళు మూతలు పడుతూ ఉంటే వాడి హృదయంలో నిజమైన తపన దేనికోసం ఉందో వాడికి తెలియాలి. నిజమైన తపన కలిగిన పిల్లల కోసమో కలిగి కలగబోయే మనవల కోసమో ఉంది తప్ప పరమాత్మ కోసం నిజమైన తపన ఉందండి? చాలామంది నటన భక్తులే. పరమాత్మను ఎప్పుడు చూస్తాను అన్న వేదనకి భక్తి శాస్త్రంలో ఒక పేరుంది, దర్శన లాలస అంటారు దాన్ని. దర్శన లాలస ఇది చాలా విశేషం. హృదయంలో పరమాత్మను చూడాలి, బయట ఉంటాడని పెద్ద పెద్ద కబుర్లు కాదు, కానీ పరమాత్మను చూడాలని ఒక తపన కూడా చాలా గొప్పది. అందుకే ఇలాంటి తపన భక్తులందరిలో కనబడుతుంది. మీరు గమనిస్తే, ఎన్నడు చూతును ఎనకుల తిలక నేనన్నడు చూతును పన్నగశయన భక్తజనావన పున్నమచందరు బోలు మోము నేనన్నడు చూతును అంటాడు త్యాగయ్య. ఇది దర్శనకాంక్ష అండి. అదేవిధంగా కదాత్వం పశ్యేయం కరధృతమృగం ఖండపరసుం అని శివానందల శంకరులు ఎప్పుడు చూస్తానయ్యా నిన్ను, ఎలాంటి నిన్ను అంటే స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభి మదకల మహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనం ఉమాసృష్ట వపుషం కదాత్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరసుం మనకు అత్యద్భుతమైన మాట చెప్తారు. అలా వృషభంపై కూర్చొని ప్రమదగణాలతో సేవించబడుతూ పార్వతీ సహితుడై ఉన్నటువంటి పరమేశ్వరుని నేను ఎప్పుడు చూస్తానో కదా అని అంటారు. ఇక్కడ ఎన్నడు చూతును అని త్యాగయ్య అన్నట్లే దీన్ని దర్శన లాలస అంటారు. ఈ జాలి, జాలి అంటే పిటి అని అర్థం కాదండి, జాలి అంటే పడుతున్న వేదన. ఈ జాలి ఏమిటంటే నగుమోము కనలేని నా జాలి తెలిసి అన్నాడు. ఆ కీర్తన పాడడం, రాగం ఏంటో తెలుసుకోవడం, రాగం బాగుందని తల ఊపడం అవి పక్కన పెట్టేయాలి. వాటిపైతే చూస్తే రోగం అంటారు దాన్ని. ఇక్కడ భావం చూడాలి, ఎలాంటి భావంతో మహాత్ముడు తపన పడ్డాడు. నగుమోము కనలేని నా జాలి. మహాకవుల సాహిత్యం పరిశీలించండి, వాళ్ళు భగవంతుడి చేసే స్తోత్రాల్లో భౌతికమైన కోరికలు ఏవి ఉండవు. మీరు పరిశీలిస్తే నాకు ఈ కష్టాలు ఉన్నాను బయట పెట్టు, నాకు ఫలానా డబ్బు వచ్చేటట్టు చూడు అని ఒక అన్నమయ్య కీర్తన ఉండదు. అలాగా త్యాగరాజ కీర్తన అలా ఉండదు, శంకరుల రచనలు అలా ఉండవు, ఈయన రచన అలా ఉండదు. భౌతికమైనవేవి అడగట్లేదు, వీళ్ళు భగవంతునే అడుగుతున్నారు. అందుకే ఫలానా మంత్రం గొప్పది, అది పట్టుకుని ఉపాసన చేసి చాలా గొప్పవాళ్ళం అనేది కూడా ఉపాసన అవుతుంది కానీ భక్తి కాదు. భక్తి గురించి కొంచెం అర్థం చేసుకోండి. దేవతను పూజ చేస్తారు, ఉపాసన చేస్తారు, దానివల్ల ఏదో వస్తుంది, గొప్ప సిద్ధి కావాలనుకోడు ఉపాసన, కానీ దాని పేరు భక్తి కాదు. యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు, దానివల్ల ఏదో ఫలితం రావాలి, కష్టాలు పోవాలి, ఫలానా గ్రహబాధ తొలగాలంటే ఫలానా యజ్ఞం, ఫలానా అభిషేకం, ఇవన్నీ ఏమవుతాయంటే కర్మలు అవుతాయి. ఇంకొకటి వేదాంత విచారణ చేస్తారు, దాన్ని తెలుసుకోవాలంటే అది విచారణ మార్గం అవుతుంది. కానీ భక్తి ఎలా అవుతుంది? మరి భక్తి ఏమిటి? ఈ భక్తి మూడింటికి తగలాలండి. భక్తి, అచ్చమైన భక్తి ఏంటంటే పరమాత్మని మాత్రమే కోరడం, పరమాత్మ నుంచి ఏదో కోరడం కాదు. అలాంటివి లేనివాడిని నేను వినా లేకపోవడం వల్ల అధునాపి ఎప్పటికి కూడా తెలుసుకోలేకపోతున్నాను. ఎవరిని? పరమాత్మని. ఎవడా పరమాత్మ? పినాకపాణిం విరాజమానం దయాసముద్రం. మూడు లక్షణాలు చెప్పాడు చూడండి. ఒకటి పినాకపాణి అంటే స్వామి యొక్క దివ్య సగుణ రూపాన్ని ధ్యానిస్తున్నాడు. పినాకం పట్టుకున్న siva. పినాకం అంటే siva యొక్క ధనుస్సు పేరు పినాకం అని చెప్పబడుతుంది. వినుంటారు, కొద్ది కాలం క్రితమే భారతదేశంలో ఒక క్షిపణి తయారు చేశారు డిఫెన్స్ తరఫున, దాన్ని పినాకం అని పేరు పెట్టారు. మన సంస్కృతిలో ఆయుధాలకు పేర్లు పెట్టాలంటే కావలసిన ఉన్నాయి. ఒక సుదర్శనం పేరు పెట్టుకోవచ్చు, పినాకం పేరు పెట్టచ్చు, వజ్రాయుధం పేరు పెట్టచ్చు, చాలా ఉన్నాయిలేండి మొత్తానికి. సరే, పినాకపాణి, siva పేరే పినాకపాణి. అయితే ఎన్నో ఆయుధాలు అనుకున్నాయి, పది చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి, ఆయన వెయ్యి చేతులతో వచ్చినప్పుడు కూడా ఆయుధాలు ఉంటాయి. అయినప్పటికీ పినాకపాణి అనే మాటకి ఏదో గొప్పతనం ఉంది. అందుకే వేదంలో కూడా పరమే వృక్షే పరమే వృక్ష ఆయుధం నిధాయ కృత్తిం వసాన పినాకం బిభ్రదాగహి వికిరిత విలోహిత అని రుద్రంలో మనం చదువుతున్నాం. స్వామిని ఆయుధాలకు నమస్కారం అని చెప్పారు ఇక్కడ. ఆయుధాలు అలా నా వైపు గురిపెట్టుంటే భయం వేస్తుంది, వెనక్కి తిప్పంటాడు ఒకసారి. ఇంకోసారి మూలికలు నేలకేసి కొట్టేసి అవి పదును లేకుండా చేయని అడిగాడు. అంటే వాటి నుంచి నా బాధ ఉండకూడదు. అసలు అలాగే ఆయుధాలన్నీ వదిలేసి వచ్చేవనుకో మాకు బాగుండదు. ఏదో ఒక ఆయుధం పట్టుకొస్తే అందంగా ఉంటుంది, అంతే కదా. రాముడు ఒట్టి చేతులతో వస్తే మనకు నచ్చదు, ఆయన కోదండం పట్టుకోవాలి, siva కూడా ఏదో పట్టుకోవాలి. వేదం ఏం పట్టుకుని రమ్మంటుందంటే పరమే వృక్ష ఆయుధం నిధాయ, మహావృక్షం పైన ఆయుధాలన్నీ పెట్టేసి కృత్తిం వసాన, ఆ కృత్తి వసన అంటే చర్మాంబరధారి అయి పినాకం బిభ్రదాగి, పినాకం ధరించి రావయ్యా అంటున్నారు. ఆ పినాకం ధరించిన శివరూపాన్ని ధ్యానిస్తున్నారు. ఎందుకంటే అదొక ధైర్యం ఇస్తుందండి మనకి. ఆయుధం మనకు ధైర్యం, అది ఎలా అంటే మనల్ని రక్షిస్తుంది అని ఒక ధైర్యం ఇస్తున్నది. దాని పినాకం అని పేరు ఎందుకు వచ్చింది? ఎవడో ఒక వస్తువు తయారు చేసి ఎవరికి పేరు పెట్టుకుంటూ పెట్టారా? కాదు. నాకినామపి పాతం సమర్థ పినాకం అన్నారు ఇక్కడ. నాకం అంటే స్వర్గం, స్వర్గలోకవాసుల్ని కూడా రక్షించగలిగిన సమర్థమైన ఆయుధం కనుక దాన్ని పినాకం అని పేరండి.
అంటే స్వర్గలోకవాసులు దేవతలు మనం రక్షించగలరు, వాళ్ళను కూడా రక్షించగలడు ఆయన. అందుకే ఆ మాట చెప్పడంలో దేవతలకు కూడా దేవుడై వాళ్ళను కూడా రక్షించగలిగిన పినాకపాణి. అయితే ఆ రూపాన్ని నేను ఎప్పుడు చూస్తానో అంటే మరొక మాట, ఎక్కడున్నాడని అనేది కైలాసంలో ఉన్నాడా, మనం అక్కడికి వెళ్ళాలా ఆయన ఇక్కడికి రావాలా అంటే విరాజమానం అని ఒక మాట వేశాడు ఇక్కడ. అంటే అంతటా ఉన్నవాడే, అంతటా ఉన్నవాడు దయాసముద్రుడు మరొక లక్షణం. అంతటా ఉన్నప్పుడు మాత్రం కనబడతాడు ఏమిటి? కనబడాలని దయ ఉంటే కనబడతాడు, దయ ఆయన దగ్గర సముద్రం అవుతుంది. కనుక విరాజమానం, దయాసముద్రం, పినాకపాణు అయినప్పటికీ నేను చూడలేకపోతున్నాను. ఎందుకంటే నాకు ఈ లక్షణాలు లేకపోవడం వల్ల. ఏ లక్షణాలంటే ఇప్పుడు సూర్యుడు ఎదురుగా కనబడుతున్నప్పటికీ కళ్ళు తెరిచిన వాడికి కనబడతాడు అంతే కదా, కళ్ళు మూసుకున్న వాడికి కనబడ్డు. ఎవడు కళ్ళు మూసుకుంటాడు? చూడాలి అనుకోని వాడు కళ్ళు మూసుకుంటాడు. కానీ భగవంతుడు కావాలి అనుకోని వాడికి ఈ లక్షణాలు ఉండవు. భగవంతుడు కావాలనుకునేవాడికి ఈ లక్షణాలు ఉంటాయి. ఒకటి అనంత నిష్ఠ. ఇది సాధకుడు తెలుసుకోవాల్సినదండి. నిష్ఠ, వాడు నిష్ఠగా చేస్తాడండి అంట. నిష్ఠ అంటే ఏమిటి? నిష్ఠ అంటే అదే ప్రయోజనం అని చెప్పి కూర్చోవడం, దానికోసం ప్రయత్నించడం.